ప్రభుత్వం నుంచి ఏ రాయితీ పథకం పొందాలన్నా, పీఎం కిసాన్, అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలన్నా రైతు విశిష్ట గుర్తింపు సంఖ్యను తప్పనిసరిగా రైతులు కలిగి ఉండాలని నెల్లూరు కావలి డివిజన్ సహాయ వ్యవసాయ సంచాలకులు సిహెచ్ నాగరాజు తెలిపారు. ఆయన N3 NEWS తో మాట్లాడారు. కావలి డివిజన్లో ఇప్పటివరకు 15,991 మంది రైతు విశిష్ట గుర్తింపు సంఖ్యను కలిగి ఉన్నారని, ఇంకా 14,959 మందికి గుర్తింపు సంఖ్య లేదన్నారు. వీరు ఈ నెల 28వ తేదీలోపు వ్యవసాయ శాఖ సిబ్బంది వద్దకు తీసుకువెళ్లి వీరు ఈ నెల 28వ తేదీలోపు వ్యవసాయ శాఖ సిబ్బంది వద్దకు వెళ్లి గుర్తింపు పొందాలని ఆయన సూచించారు.
అందరికీ నమస్కారం. నేను సిహెచ్ నాగరాజు, సహాయ వ్యవసాయ సంచాలకులు, కావలి డివిజను. ఈ కావలి డివిజన్లో 4 మండలాలు ఉన్నాయి. కావలి, బోగోలు, దగదర్తి, అల్లూరు. ఈ 4 మండలాల్లో మనకి ఈ పిఎం కిసాను, అన్నదాత సుఖీభవ కింద లబ్ధి పొందుతున్న రైతులు మొత్తము 30,940 మంది రైతులు ఉన్నారు. అయితే వీళ్ళందరికీ కూడా రైతు విశిష్ట గుర్తింపు సంఖ్య అనేది అందరు తీసుకోవాలి. ఈ రైతు గుర్తింపు విశిష్ట సంఖ్య ఎవరైతే తీసుకోరో వాళ్ళకి నెక్స్ట్ రాబోయేటువంటి సంవత్సరం నుంచి మన అన్నదాత సుఖీభవ కానీ పిఎం కిసాన్ అమౌంట్ కానీ రాదు. ఇప్పటికే గ్రామాల్లో వ్యవసాయ శాఖ సిబ్బంది వారు మరి రైతులకు ఫోన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి చాలామంది రైతులు అవుట్ ఆఫ్ స్టేషన్ ఉండటం వల్ల, కొంతమంది ఫోన్ రెస్పాండ్ కాకపోవడం వల్ల మాకు ఈ యొక్క ప్రోగ్రెస్ రావడం లేదు. కాబట్టి దయచేసి రైతులందరూ కూడా ఈ రైతు విశిష్ట గుర్తింపు సంఖ్యను తప్పనిసరిగా నమోదు చేయించుకోవాలి. అది లేకపోతే రాబోయే రోజుల్లో వ్యవసాయానికి సంబంధించిన రాయితీలన్నీ కూడా ఆగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి ఇప్పుడు రైతులందరూ కూడా ఈ యొక్క మరి గుర్తింపు సంఖ్యను మీరు పొందుకోవాల్సింది కోరుచున్నాను. సిబ్బంది అందరూ కూడా మీకు అందుబాటులో ఉన్నారు. ఒకవేళ ఎవరైనా దూరభారంలో ఉండి రాలేకపోతే మరి ఆ వ్యవసాయ అధికారిని సంప్రదించి మీరు మీ యొక్క నమోదు చేయించుకున్నట్లయితే బాగుంటుంది. లేకపోతే ఎందుకంటే ఈ నెల 28 తారీఖు వరకు మనకి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. కాబట్టి ఈ ఫిబ్రవరి 28 తారీఖు లోపల రైతులు కానీ ఈ రైతు విశిష్ట గుర్తింపు సంఖ్య నమోదు చేయించుకోకపోతే మాత్రం ఆ ప్రతి రైతు కూడా ఆగిపోయే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరుల ఈ విషయాన్ని గమనించి మీరందరూ కూడా మరి చేయించుకోకూడదు. ఎందుకంటే ఈ డివిజన్ ఉంది రైతులు టోటల్ ఫార్మర్స్ ఈ యొక్క లబ్ధిదారులు ఉంటే ఇప్పటి వరకు మేము ఆ వెరిఫై చేసి ఆ రిజిస్ట్రేషన్ చేసింది 15,991. ఇంకా దాదాపుగా 14,959 రైతులు మరి ఈ గుర్తింపు కార్డు తీసుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు ఇమీడియట్గా మరి వాళ్ళని సంప్రదించి తీసుకోవాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే భవిష్యత్తులో వ్యవసాయానికి సంబంధించిన అన్ని రాయితీలు ఆగిపోయే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
Me Nellore Chandana brothers లో డిసెంబర్ 2 నుండి ప్రారంభం 30వ వార్షికోత్సవ వేడుకలు. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 399 రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, 1499 రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, 699 రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, 1399 రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, 499 రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, 399 రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to 49% off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.